అత్తయ్య ఆఫీస్కి వెళ్ళొస్తా.
అమ్మా, నీ పెద్ద కోడలు యాడికి పోతుంది?
ఆఫీస్కని చెప్పింది కదరా.
అన్నయ్య లేనప్పుడు చేతులకి గాజులు ఎందుకు?
అదే నేను చూస్తున్నాను రా.
అవునమ్మా, మంచి చీర కూడా కట్టుకుంది.
అవునత్తయ్య, చీర తగ్గట్టు బొట్టు కూడా పెట్టుకుంది.
నిజమే అత్తయ్య, నాకంటే కూడా అందంగా తయారయ్యింది.
అవునరా, నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. నా మనసులో ఉన్న మాటే మీరందరూ చెప్పేశారు.
అవును పూర్ణ, ఉదయం అనంగా వెళ్తుంది, సాయంత్రం ఆరు గంటలకు వస్తుంది. నిజంగా ఆఫీస్కే వెళ్తుందంటావా?
అదే నేను అనుకుంటున్నాను. సాయంత్రం రానివ్వండి, దాని సంగతి చెప్తా. ఏ ఉమా, ఆగవే.
ఏంటి అత్తయ్య?
రోజు ఆఫీస్ నుండి ఎన్నింటికి తిరిగి వస్తావు?
ఆరు గంటలకు అత్తయ్య.
ఇప్పుడు టైం ఎంత అయింది?
ఏడైంది అత్తయ్య.
ఆఫీస్ నీకు ఒక్కదానికి ఏడింటి వరకు ఉంచారా?
ఇవాళ కొంచెం వర్క్ ఎక్కువై లేట్ అయింది అత్తయ్య.
ఆఫీస్కి వెళ్తున్నావా ఇంకెక్కడైనా? ఆ చేతికి గాజులు, ఆ నుదుట బొట్టు, నీ అలంకరణ, నా కొడుకే లేడు కదా, ఇవన్నీ ఎందుకు?
ఎందుకక్క ఏడుస్తున్నావు? నీకు ఆ రోజే చెప్పాను, బావగారు చనిపోగానే మన ఇంటికి వెళ్ళిపోదామని. లేదు నా కుటుంబం నా కుటుంబం అని వీళ్ళతో ఉన్నావు. వీళ్ళు చూడు, బ్రతికుండగానే పీక్కొని తినే రాబందుల్లా ఉన్నారు. ఇలాంటి వాళ్ళతో నువ్వు బ్రతుకుతున్నావు. ప్రతి ఆడపిల్లకి బొట్టు, గాజులు, చీర, నగలు ఇవన్నీ పుట్టుకతోనే వస్తాయి. ఇవేమి మధ్యలో మొగుడు రాగానే వేసుకున్నవి కాదు. అయినా భర్తతో పాటు భార్యకి వచ్చేది తాళిబొట్టు, మెట్టెలు మాత్రమే. అలా అని భర్త చనిపోయాడని అన్నీ తీయాలి ఆడదైతే. అదే మగవాడికి భార్య ముందుగా చనిపోతే తనేం తీస్తాడు? మరి తను కూడా విధవా అని తెలియాలి కదా. ఆడది ఎలాగో మాట్లాడదు కదా అని చెప్పేసి లేనిపోని ఆచారాలు తన మీద రుద్ది తన్ని ఇలా చేస్తున్నారా? అయినా తను సంపాదించిన తిండి తింటూ తన అనడానికి బుద్ధుండాలి. నువ్వు రాక్క.
ఆడపిల్లకు పెళ్లిలో తాలిపొట్టు మెట్టెలు మాత్రమే వేస్తారు. కానీ భర్త చనిపోతే ముందు నుండి ఉన్న ప్రతి అలంకరణ తీసేయాలి, అది ఆచారం అంటున్నారు. మరి భార్య చనిపోయిన భర్తకు ఇలాంటి ఆచారాలు ఏమీ లేవు. ఆడపిల్ల రాకెట్ నడిపినా కూడా మగాడికి సమానంగా బ్రతకలేకపోతుంది, నడపలేకపోతుంది. ఇది మన ప్రస్తుత సమాజం.